అదే అదే
రేపు విజయసాయి రెడ్డి అంటే ఎవరైనా మంత్రులు ఎవరైనా వచ్చారు?
పార్లమెంటు అభ్యర్థిగా గతంలో ప్రకటించిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిష్క్రమించిన సందర్భంగా మన ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మన విజయసాయి రెడ్డి గారిని మన పార్లమెంటుకి అభ్యర్థిగా నియమిస్తూ గత నాలుగు రోజుల క్రితం ప్రకటించడం మీ అందరికి కూడా తెలుసు. వారు పార్టీలో సీనియర్ మోస్ట్ నాయకులు, పార్టీ ఆవిర్భావం నుంచి పార్టీని పెద్ద ఎత్తున గత ఎన్నికల్లో విజయం సాధించడానికి కృషి చేసిన నాయకుల్లో ముఖ్యమైన నాయకుడు విజయసాయి రెడ్డి గారు. ఆయన రేపు ఎనిమిది గంటలకు నెల్లూరు మన అయ్యప్ప స్వామి గుడి వద్దకి చేరుకోనున్నారు. వారికి పెద్ద ఎత్తున మన వైఎస్ఆర్సిపి నాయకులు, కార్యకర్తలు స్వాగతం పలికి వారికి జిల్లాలో మన పార్టీ యొక్క బలాన్ని చూపించాలని వారికి స్వాగతం పలికి వారు ఇక్కడనే ఇల్లు కూడా తీసుకున్నారు, రామ్మూర్తి నగర్లో ఇక్కడనే ఉంటారు. ఇంకా రాబోయే రోజుల్లో వారికి పెద్ద ఎత్తున స్వాగతం పలికేదానికి కార్యకర్తలందరినీ కూడా మేము మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. మేమందరం కూడా అక్కడికి వెళ్ళి వారికి స్వాగతం పలికి వారిని ఎనిమిది గంటల నుంచి తొమ్మిదిన్నర వరకు ర్యాలీ ఉంటుంది.
మీకు తెలుసు, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బలమైన జిల్లాలు కొన్ని తీసుకుంటే అందులో కడప జిల్లా కానీ నెల్లూరు జిల్లా కానీ ఈ రెండు కూడా అగ్రస్థానంలో ఉంటాయి. న్యాచురల్గా కడప జిల్లా అయితే జగన్మోహన్ రెడ్డి గారికి సొంత జిల్లా కాబట్టి అది అది మొదటి నుంచి కూడా రాజశేఖర రెడ్డి గారి ఫ్యామిలీకి కంచుకోటగా ఉంది. అలానే మన నెల్లూరు జిల్లా కూడా మొదటి నుంచి అటు రాజశేఖర రెడ్డి గారికి కానీ ఇటు జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఆ కుటుంబానికి ఎప్పుడూ కూడా ఈ జిల్లా కడప జిల్లా తర్వాత ఒక కంచుకోటగానే కంచుకోటగానే ఉంది.
ప్రజలలో అంటే సామాన్య ప్రజలు కానీ కార్యకర్తలు కానీ వీళ్ళందరిలో కూడా వైఎస్ఆర్సీపీ పట్ల అదే ప్రేమ అభిమానం నెల్లూరు జిల్లాలో ప్రతి దగ్గర కూడా కనిపిస్తూనే ఉన్నాయి. అయితే ఇప్పుడు విజయసాయిరెడ్డి గారిని ఎంపీ క్యాండిడేట్గా నెల్లూరు ఎంపీ స్థానానికి ఆయనను ప్రకటించడం నెల్లూరు జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా సంతోషపడ్డారు. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి గారు రేపు మన నెల్లూరుకు సంబంధించినటువంటి కార్యక్రమాల్ని ప్రారంభించేందుకు, ఆయన ఆఫీస్ని ఆఫీస్ కార్యక్రమాలన్నీ కూడా ప్రారంభించేందుకు మన నెల్లూరు పట్టణానికి ఇచ్చేస్తూ ఉన్నారు. సో అందరూ కూడా కార్య కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా చాలా ఉత్సాహంగా ఉన్నారు. రెండు రోజుల నుంచి నెల్లూరులో ఒక పండుగ వాతావరణం అయితే అందరికీ కూడా కనిపిస్తూ ఉంది. తప్పకుండా జిల్లాలో ఉన్నటువంటి నెల్లూరు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉన్నటువంటి ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్ని గెలిపించుకోవడంతో పాటు ప్రధానంగా నెల్లూరు నగరంలో ఉన్నటువంటి నగర నియోజకవర్గం అలానే రూరల్ నియోజకవర్గం ఈ రెండింటినీ కూడా ఒక మంచి మెజారిటీతో అందుబాటులో ఉండేటువంటి వ్యక్తుల్ని గెలిపించుకోవడంలో నాయకులందరూ కార్యకర్తలు కానీ అందరూ కూడా సంతోషంగా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నారు.
పార్లమెంటుకి సంబంధించినటువంటి ఏడు నియోజకవర్గాలకు సంబంధించి ఉలగపాడు దగ్గర నుంచి ఆయన ఏ విధంగా అయితే జిల్లాలోకి ఎంటర్ అవుతున్నారో అక్కడి నుంచి దాదాపుగా మన అన్ని నియోజకవర్గాలకు సంబంధించి ఆయన స్వాగత ఏర్పాట్లలో భాగంగా నెల్లూరు మున్సిపల్ కార్పొరేషన్లోకి ఉదయం ఎనిమిది గంటలకి పెద్దలు చెప్పినట్టుగా అడుగు పెడుతున్న సందర్భంగా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అన్న ఆధ్వర్యంలో, అలాగే మన ఎమ్మెల్సీ గారి ఆధ్వర్యంలో, ఖలీల్ గారు, అలాగే మేయర్ గారు, మిగతా అందరి సహకారంతో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆదేశిస్తారో ఈ జిల్లాలో కానీ రాష్ట్రంలో కానీ నియోజకవర్గాల్లో ఆయన చెప్పినదే వేదం కాబట్టి ఖచ్చితంగా ఈ యొక్క ఏడు పార్లమెంటు నియోజకవర్గాల్లో ఉన్నటువంటి శాసనసభ్యులుగా ప్రకటించినటువంటి వారిని, అలాగే ఎంపీగా ప్రకటించినటువంటి విజయసాయి రెడ్డి గారిని గెలిపించుకునే క్రమంలో రేపు ఒక్కటే మనందరికీ ఒక దిక్సూచిలాగా ఈ రాష్ట్రంలోనే అందరూ ఒక్కసారి ఏ విధంగా అయితే నెల్లూరు జిల్లా గురించి మాట్లాడుతున్నారో అలా కాదు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే శాసించారో దాన్ని ఆచరించేటువంటి కార్యకర్తలు, నాయకులు అందరూ కూడా ఉన్నారు అనే విధంగా రేపు స్వాగత ఏర్పాట్లు జరగబోతా ఉన్నాయి. కాబట్టి కూడా జిల్లాలో ఉన్నటువంటి కార్యకర్తలు, నాయకులు, శాసనసభ్యులు, అలాగే మిగతా అందరూ ఏదైతే కార్పొరేటర్లు కానీ వీళ్ళందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి రేపు జరగబోతున్న కార్యక్రమాల్లో పాల్గొనాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆహ్వానించుకుంటూ మా వంతుగా నెల్లూరు నగరం నుంచి కూడా భారీ ఎత్తున ఈ కార్యక్రమాలు స్వాగత ఏర్పాట్లో మేము అందరం కూడా ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను.